అందరికీ నమస్కారం. ముందుగా ఈ రాబోయేటువంటి వినాయక చవితి చేసుకుంటున్నటువంటి అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ఆదోని టూ టౌన్ లిమిట్స్లో ఉన్నటువంటి ఎవరైతే రౌడీ షీటర్స్ ఉన్నారో వాళ్ళని ఈరోజు మనం పిలిచి అందరినీ కూడా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. మరియు అదేవిధంగా వాళ్ళకి హెచ్చరికలు కూడా చేయడం జరిగింది. మనకు ఎందుకు ఈ రౌడీ షీటర్స్ని బైండ్ ఓవర్ చేస్తున్నామనంటే, మనకి ఈ ఇరవై ఏడో తారీఖు వినాయక చవితి రావడం జరుగుతుంది. అలాగే ఐదు రోజుల తర్వాత ముప్పై ఒకటో తారీఖు నిమజ్జనం కూడా చేస్తూ ఉన్నాం. ఈ నిమజ్జనంలో కానీ, వినాయక చవితి పండగ సందర్భంగా కానీ, ఇతరత్ర కార్యక్రమాలకు సంబంధించి కానీ, ఈ రౌడీ షీటర్స్ లేదా కమ్యూనల్ రౌడీస్ ఆదోని లాంటి సెన్సిటివ్ ప్రదేశాల్లో మనకి ఎక్కడా కూడా వీళ్ళు వైలెన్స్ చేయకుండా ఉండడానికి, వైలెన్స్ చేస్తే వాళ్ళకి చట్టపరమైనటువంటి కఠిన చర్యలు తీసుకోవడానికి వీళ్ళందరినీ కూడా హెచ్చరించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మనకు ఆదోని టూ టౌన్ లిమిట్స్లో ఉన్నటువంటి ఈ రౌడీ షీటర్స్ అందరినీ కూడా మనం కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా సారాయి, మట్కా, లిక్కర్, గ్యాంబ్లింగ్ లాంటి కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి సీట్లు ఓపెన్ చేసినటువంటి బ్యాడ్ క్యారెక్టర్స్ని అందరినీ కూడా మనం పిలిచి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా మనం ఈ రాబోయేటువంటి పండగ సందర్భంగా కానీ లేదా ఇతరత్ర కానీ వాళ్ళు నేరాలు చేయకుండా, సేమ్ నేరాలు మళ్ళీ రిపీట్ కాకుండా ఉండడానికి తగు జాగ్రత్తలు తీసుకునే విధంగా ప్రయత్నం చేస్తూ, thank you.
Sir పేరు చెప్పండి సార్.
నా పేరు Rajasekhar Reddy, Adoni two town C I.